అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం 276 పాడల్ petra స్ధలాలలో 253వ శైవక్షేత్రం మరియు పాండ్యనాడులోని 14 శివక్షేత్రాలలో 7వ స్థానంలో ఉన్న TBiruppunavasal ప్రాంతంలోని పళంపతినాథర్ ఆలయాన్ని చూస్తాము. ఈ పళంపతినాథర్ ఆలయము తమిళనాడులోని ప్రఖ్యాత శైవక్షేత్రము అవడయ్యార్ కోవిలుకు సుమారు 31 కిలోమీటర్ల దూరంలోను మరియు తిరుచి నగరానికి సుమారు 133 కిలోమీటర్ల దూరంలోను కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని వృద్ధపురీశ్వరుడు, పళంపతినాథరు మరియు మహాలింగేశ్వరుడని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని పార్వతీమాతను పెరియనాయకి, బృహన్నాయకి మరియు కరుణనాయకి అని పిలుస్తున్నారు. ఈ తిరుప్పునవాసల ఆలయము పాంబర్ నది ఒడ్డున కలదు. ఈ ఆలయ పవిత్ర తీర్థాన్ని బ్రహ్మతీర్థం అంటారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు మరియు అప్పర్ నాయనార్ల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. సుబ్రహ్మణ్యం స్వామి యొక్క పరమభక్తుడైన అరుణగిరినాథరు ఈ ఆలయంలోని కుమారస్వామిని కీర్తిస్తూ అనేక పాటలు పాడారు. 5 అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము 2 ప్రాకారాలను కలిగి తూర్పు ముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని పాండ్యరాజు సుందరపాండ్యుడు పాండ్య చోళుల సంప్రదాయాలను కలిపి పునర్నిర్మించాడు. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి.
ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. నది సముద్రములో కలిసే ప్రవేశ ద్వారానికి అత్యంత సమీపములో ఈ ఆలయం ఉన్నందువలన ఈ ప్రాంతాన్ని తిరుప్పునవాసల్ అని పిలుస్తున్నారు. తిరుప్పునవాసల్ అనే తమిళ పదానికి ప్రవేశ ప్రదేశముని అర్థము. ఈ తిరుప్పునవాసల్ ప్రాంతాన్ని వృద్ధ కాశీ అని పిలుస్తారు. కాశీ కన్నా పూర్వమే ఈ ప్రాంతం ఉండేదని, కాశీలో మరణించే వ్యక్తులు ముక్తిని పొందితే ఈ ఆలయంలోని శివుడిని పూజించిన వారు సర్వ పాపాలు తొలగి జీవనముక్తిని పొందుతారని శాస్త్రాలు తెలుపుతున్నాయి. ఈ ఆలయము తిరువన్నామలై ఆలయానికన్నా అత్యంత ప్రాచీనమైన ఆలయము కనుక ఈ ఆలయ కోష్టములో లింగోద్భవ విగ్రహ ప్రాంతములో మహావిష్ణువు, ఆంజనేయ స్వామి విగ్రహాలు కలవు. బ్రహ్మదేవుడు ప్రణవ మంత్రము యొక్క అర్థాన్ని వివరించలేకపోవడంతో సృష్టికర్తగా తన స్థానాన్ని కోల్పోవలసి వచ్చింది. తిరిగి తన స్థానాన్ని పొందడానికి పార్వతీమాత సలహా మేరకు భూలోకానికి వచ్చి ఈ ప్రాంతంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి తిరిగి పూజలు చేశారు. ఈ చతుర్ముఖ లింగానికి అభిషేకం చేయడానికి బ్రహ్మదేవుడు ఒక కోనేరు సృష్టించాడు. దానినే బ్రహ్మతీర్థం అంటారు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము 4 యుగాలుగా కొనసాగుతున్నట్లు శాస్త్రాల ద్వారా తెలుస్తున్నది. ఈ ఆలయ స్థల వృక్షాలుగా 4 యుగాలకు 4 వృక్షాలు కలవు. కృతయుగములో చతుర్కోళి వృక్షము, త్రేతాయుగములో కురుంద చెట్టు, ద్వాపరయుగములో మగిలిన చెట్లు స్థల వృక్షాలుగా ఉండగా ప్రస్తుతము కలియుగములో పున్నై చెట్టు స్థల వృక్షంగా కలదు. ఈ 4 వృక్షాలు 4 వేదాలుగా గౌరవించబడ్డాయి. స్థానిక స్థల పురాణం ప్రకారం ఒకసారి కాంచీపురంకు చెందిన సుశీలన్ అనే శివభక్తుడు మరియు అతని భార్య ఈ ఆలయాన్ని సందర్శించారు.
బ్రహ్మతీర్థములో స్నానం చేసి స్వామిని దర్శనం చేసుకొని ఆ రాత్రి ఆలయంలోనే సేద తీరారు. వారు శివునిపైన భారం వేసి నిద్రపోతున్న సమయంలో వారిద్దరినీ పాము కాటువేయడంతో మరణించారు. చనిపోయిన వారిని తమతో తీసుకుని వెళ్ళడానికి యమదూతలు రాగా నందీశ్వరుడు, శివగణాలు వారిని తిప్పికొట్టారు. ఆ దంపతులను శివగణాలు శివుని వద్దకు తీసుకుని రాగా శివపరమాత్ముడు వారిని బ్రతికించి వారి కోరిక మేరకు మోక్షాన్ని ప్రసాదించాడు. యమదూతలు ఈ విషయాన్ని యమధర్మరాజుకు చెప్పగా యమధర్మరాజు తన తప్పును గ్రహించి ఈ ఆలయాన్ని సందర్శించి శివుడిని పూజించాడు. యమధర్మరాజుతో శివపరమాత్ముడు ఈ ప్రదేశములో ఎవరైనా మరణిస్తే కొంతకాలం వేచి చూసి తరువాత తన విధిని నిర్వర్తించమని చెప్పి పంపించారు. అగస్త్యుని చేత పూజించబడిన అగస్త్యలింగము ఈ ఆలయ ప్రాకారములో కలదు. ఈ లింగానికి సోమవారం పూట ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పురాణాల ప్రకారము శుక్రుడు ఈ ఆలయంలోని శివుడిని పూజించాడు కనుక శుక్రగ్రహ దోషం ఉన్నవారికి ఈ ఆలయం ప్రసిద్ధ పరిహార స్థలము. ప్రాచీన కాలములో ఈ ప్రాంతములో గార్గవ ఋషి తపస్సు చేస్తుండేవాడు. వ్యాఘ్రాసురుడనే రాక్షసుడు అతనిపై దాడి చేయగా ఋషి ఆ రాక్షసుణ్ణి పులిగా మారమని శపించాడు. పులి రూపాన్ని ధరించిన వ్యాఘ్రాసురుడు ఈ గుడి చుట్టూ తిరుగుతూ ఉండేవాడు. రాక్షస ప్రవృత్తి కలిగిన ఈ పులి ఒక పర్యాయం పార్వతీమాతను ఎదిరించగా పార్వతీమాత కాళికామాత రూపాన్ని ధరించి పులిని కాలి క్రింద తొక్కిపెట్టింది. పార్వతీమాత యొక్క కాలి స్పర్శతో పులి యొక్క చెడు గుణాలు పోయి సాధు జంతువుగా మారి తల్లి పాదాల వద్దనే ఉండిపోయింది. పార్వతీమాత ఆ పులిని నందిగా మార్చింది. అందుకే ఈ ఆలయంలోని నందిని వ్యాఘ్రనందిగా పిలుస్తారు. ఈ వ్యాఘ్రనంది అమ్మవారి ఆలయ ముందు భాగాన కలదు.
కాళికామాత రూపంలోని పార్వతీమాత మొండి గోపురములో నివాసం ఏర్పరచుకున్నది. ఆ కాళికామాతను కుడవరై కాళి అని పిలుస్తున్నారు. ఈమె క్రూరమైన రూపములో ఉండడంతో ఈమెను దర్శించుకున్న గ్రామస్తులకు విషాదకరమైన సంఘటనలు జరిగాయి. అందుకే ఈ మొండి గోపురాన్ని మూసివేశారు. నిరాకార రూపములో ఉన్న కాళికామాతను నేరుగా చూడకుండా అద్దములో నుండి చూసి పూజలు చేయడం ప్రారంభించారు. సురక్షితమైన ప్రసవం కోసము చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ కాళికామాత ఆలయానికి వచ్చి త్రిశూలానికి పూజలు చేసి సత్ఫలితాన్ని పొందుతున్నారు. ఈ ఆలయ గర్భగుడిలోని శివలింగము స్వయంభవమూర్తి. ఈ లింగానికి 4 ముఖాలున్నందువలన చతుర్ముఖలింగంగా పిలుస్తారు. తంజావూరులోని బృహదీశ్వరాలయంలోని శివలింగము, గంగైకొండ చోళపుర శివాలయంలోని శివలింగము, ఈ గర్భగుడిలోని శివలింగాలు అత్యంత ఎత్తైనవి. ఈ శివలింగము తమిళనాడులో మూడవ అత్యంత ఎత్తైన శివలింగము. ఈ శివలింగానికి అభిషేకం చేయాలంటే ఔడయారుకు నిచ్చెన వేసుకుని పైకి వెక్కి చేయాలి. తంజావూరులోని బృహదీశ్వరాలయము, తిరుభువనంలోని కంపహేశ్వరాలయము మరియు గంగైకొండ చోళపురంలోని శివాలయాల మాదిరిగా ఈ ఆలయం యొక్క గర్భగుడి పైన గల విమానము రాజగోపురం కన్నా ఎత్తైనది. ఈ ఆలయములో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, కుడవరై కాళికామాత, భైరవేశ్వరుడు, సూర్యచంద్రుడు, నటరాజస్వామి, 63 మంది నాయనార్లు, కపిల మహర్షి యొక్క 9 మంది కుమారుల యొక్క విగ్రహాలు, పంచ వినాయక విగ్రహాలకు ప్రత్యేక మందిరాలు కలవు. ఆలయ గర్భగుడి ప్రాకారం చుట్టూ నర్తన వినాయకుడు, దక్షిణామూర్తి, మహావిష్ణువు, ఆంజనేయ స్వామి, బ్రహ్మ, దుర్గామాత మరియు చండికేశ్వరుల యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయం లోపల పాండ్యనాడులోని 14 శైవ క్షేత్రాలకు ప్రాతినిధ్యం వహించే విధముగా 14 శివలింగాలు కలవు. ఈ ఆలయంలోని శివుడిని పూజించడం వలన పాండ్యనాడులోని 14 శివాలయాల్లోని శివుడిని పూజించినట్లుగా స్థానికులు నమ్ముతున్నారు. ఈ ఆలయానికి రావడానికి తమిళనాడులోని తిరుచి నగర ప్రధాన బస్టాండ్ నుండి పుదుక్కోటై పట్టణానికి బస్సులో వచ్చి అక్కడి నుండి అరంతంగి పట్టణానికి బస్సులో రావాలి. అరంతంగి పట్టణం నుండి ఈ ఆలయం ఉన్న తిరుప్పునవాసులకి బస్సు సౌకర్యం అందుబాటులో కలదు. ఈ ఆలయము ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరుపునవాసంలోని పళంపతినాథర్ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.